మన తెలుగు సినిమా ఇండస్ట్రీ క్రమం క్రమంగా ఎదుగుతూ మన హీరోల టాలెంట్ చూపిస్తూ పోటాపోటీగా సినిమాలు చేస్తూ కలెక్షన్ల పరంగా 1000 కోట్ల దాటి కొల్లగొడుతున్నాయంటే మనకి చాలా గర్వకారణం. తెలుగు సినిమా ఇండస్ట్రీ పరంగా మనకి ఇప్పుడు చెప్పుకోవాలంటే మన హీరోలు చేసే సినిమాలు చూస్తూ ఉంటే మన హీరోలు అంటే మన తెలుగు హీరోలు గురించి చెప్పుకుంటున్నారంటే గొప్ప గర్వకారణం అని చెప్పుకోవచ్చు. నాకు తెలిసినంత వరకు ఈ విధమైన కలెక్షన్లు రావటానికి మన హీరోలు తీసుకునే కథలు, మన డైరెక్టర్లు వాటిని తీసే విధానం ఉంటే చాలా సంతోషంగా ఉంది. కానీ చిన్న బాధ అయితే ఉంది. ఆ బాధ ఏంటంటే మన హీరోలు చేసే సినిమాలు ఒక్కొక్క సినిమా సంవత్సరం, లేకపోతే 2 సంవత్సరాలు, లేకపోతే 3 సంవత్సరాలు, ఇప్పుడు 4 సంవత్సరాలు కూడా పడుతుంది ఒక్కొక్క సినిమా చెయ్యాలి అంటే, పూర్తి చెయ్యాలి అంటే. ఎందుకంటే వాళ్ళు తీసుకునే కథలు, ఆ సినిమాకి పెట్టే బడ్జెట్, ఒక సినిమా మొత్తం కూడా క్వాలిటీకి రావాలి అనే ఒక తపన. రాజమౌళి గారు ఏ సినిమా తీసినా 3 సంవత్సరాల పైమాటే. బాహుబలి 1, బాహుబలి 2 రాజమౌళి గారు చేసిన సినిమాలు ఇంతకుముందు ఛత్రపతి, యమదొంగ, సింహాద్రి ఇట్లాగా కొన్ని సినిమాలు చేసిండు. కానీ అప్పుడు ఏంటంటే అంత టైం తీసుకునేవాడు కాదు, అంత టైం తీసుకునేవాడు కాదు, అంత గ్రాఫిక్స్ కూడా ఉండేది కాదు, ఇంత బడ్జెట్ కూడా ఉండేది కాదు. కానీ రాజమౌళి గారు ఒక సినిమా తీయాలి అంటే ఇప్పుడు సంవత్సరాలు సంవత్సరాలు పడుతుంది. రాజమౌళి గారు ఏదైనా ఒక సినిమా తీయాలంటే 3 సంవత్సరాలు పైగా పడుతుంది ఒక్కొక్క సినిమా. అది 3 సంవత్సరాలు పట్టొచ్చు, లేదా ఇంకా 3 సంవత్సరాలు నర కూడా పట్టొచ్చు. ఇదే కోవకు కల్కి మూవీ సినిమా వచ్చేసింది. 2020లో స్టార్ట్ చేశారట సినిమా నాగశ్విన్ గారు. 2020లో స్టార్ట్ చేస్తే 2024లో పూర్తయింది. అంటే 4 సంవత్సరాలు కష్టపడ్డారు. 4 సంవత్సరాలు కష్టపడితే కానీ ఒక 3 గంటల సినిమా అనేది ఈలేకపోయారు. నాకు గుర్తున్నంత వరకు పాత సినిమాలు ఎన్టీఆర్ గారు, నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు, కృష్ణంరాజు, చిరంజీవి గారు, ఇట్లా ఈ స్టార్లు మొత్తం కూడా ఒక్కొక్క సంవత్సరానికి ఒక 4 సినిమాలు, లేకపోతే 5 సినిమాలు, 6-7 సినిమాలు కూడా చేసేవాళ్ళు. చాలామందికి ఈ సంగతి తెలకపోవచ్చు. సూపర్ స్టార్ కృష్ణ గారు అయితే ఒక ఏడాది 25 సినిమాలు రిలీజ్ చేసిండు. 25 సినిమాలు రిలీజ్ చేసిండంటే మ్యాక్సిమం ఒక నెలకి 2 సినిమాలు రిలీజ్ అయినాయి. అది ఒక రికార్డ్ అనమాట మన తెలుగు ఇండస్ట్రీలో సూపర్ స్టార్ కృష్ణ గారికి అది ఒక పెద్ద రికార్డు అప్పట్లో. కానీ ఇప్పుడు సినిమాలు చూస్తూ ఉంటే మన పెద్ద హీరోలు 4 సంవత్సరాల దాకా ప్రభాస్ గారి సినిమా టైం పట్టిందంటే ఎంత క్వాలిటీగా తీద్దామని చెప్పి ప్రయత్నం.
600 కోట్ల రూపాయల బడ్జెట్ అట ఈ సినిమా అంటే. ఇంత ఖర్చు పెట్టుకొని సినిమా తీసి మనకు ఒక క్వాలిటీగా అందిద్దామని చెప్పి చూస్తున్నారు. కానీ నాకు అక్కడే కొద్దిగా, నాకే కాదు చాలా మందికి కూడా, మన హీరోలు ఇన్ని సంవత్సరాల టైం బట్టి సినిమాలు తీసి వాళ్ళు కష్టపడి ఒక 3 గంటల సినిమా మనకు అందిస్తూ ఉంటే ఒక 6 నెలలకో సంవత్సరం లోపో ఒక్కొక్క సినిమా వచ్చేస్తే బాగుండేమో, సినిమాలు బాగా మనకి అందించడంలో లేట్ అయిపోతుందేమో అని చెప్పేసి కొంతవరకు అయితే మాత్రం బాగుంది. కానీ పాపం వాళ్ళు ఆ సినిమాకు పెట్టే బడ్జెట్, ఎన్నుకునే కథ బట్టి అన్ని సంవత్సరాలు లేట్ అవుతుంది. ఇప్పుడు కల్కి movie 2020 సంవత్సరంలో స్టార్ట్ చేసిన సినిమా 2024లో వచ్చిందంటే 4 సంవత్సరాల గ్యాప్ వచ్చిందంటే మధ్యలో ఒక ప్రభాస్ గారిది సలార్ సినిమా వచ్చింది. సలార్ సినిమా మధ్యలో రాబట్టి సరిపోయింది, లేకపోతే మనకి చాలా గ్యాప్ అనిపించేది. ఇంతకుముందు వచ్చిన ప్రభాస్ గారి సినిమానికి ప్లస్ కల్కి మూవీకి తీసుకుంటే చాలా గ్యాప్ వచ్చేది అనమాట. కల్కి movie టైటిల్తోనే ఇంతకుముందు 2019లో అనుకుంటా రాజశేఖర్ గారు తీసిన సినిమా సేమ్ అదే టైటిల్తోని ప్రభాస్ గారు తీశారు. గొప్పతనం ఏంటంటే ఇక్కడ ఒక మాట చెప్పుకోవాలి, ఎందుకంటే మన తెలుగు హీరోలతోని అటు తమిళ స్టార్ కమల్ హాసన్ గారు, ఇటు బాలీవుడ్ సూపర్ స్టార్ అమితాబ్ బచ్చన్ గారు పోటాపోటీగా నటించారు. అసలు ప్రభాస్ గారితోని పోటీ పడి అమితాబ్ బచ్చన్ గారు నటించిన ఈ సినిమా చూస్తూ ఉంటే అసలు నిజంగా ఆ ఫైట్లు చూస్తూ ఉంటే గూస్ బంప్స్ వచ్చేసాయి. నిజంగా పోటాపోటీగా ఒక గురు శిష్యుడు ఏ విధంగా అయితే కొన్ని కొన్ని విషయాలలో పోటీ పడతా ఉంటారో ఆ సన్నివేశాలు అంత బాగున్నాయి అన్నమాట. తీసిన విధానం, ఆ ఫైట్లు, ఆ యాక్షను, ఆ డైలాగు డెలివరీ, అబ్బబ్బా చెప్పాలి అంటే ఈ సినిమాలో మాత్రం కమల్ హాసన్ గారు ఒకవైపు, అమితాబ్ బచ్చన్ గారు మరోవైపు, మధ్యలో మన ప్రభాస్ గారు ముగ్గురు మూడు కన్నుల్లాగా కనిపించారు ఈ సినిమా చూస్తామంటే అంత బాగుందన్నమాట. అందుకనే ఈ సినిమా అనేది ఇంత పెద్ద హిట్ అయింది. ఇప్పుడు మన హీరోలు చేసే సినిమాలు చూస్తూ ఉంటే కల్కి movie సినిమా 1000 కోట్లు కూడా దాటిపోయింది అని వార్తలు వస్తున్నాయి. మరి కరెక్ట్గా అంచనా అయితే నాకైతే తెలియదు, కానీ 1000 కోట్ల రూపాయలు కూడా మన తెలుగు హీరోలు కలెక్షన్లు చేయటం అనేది పెద్ద వాళ్ళకి కష్టమేమనిపించలేదు అనుకుంటా నాకు తెలిసినంత వరకు. మళ్ళీ ఎన్టీఆర్ గారిది ఒక పెద్ద ప్రాజెక్టుతోని సినిమా వస్తుంది. మరి ఆ సినిమా ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్ చేస్తుందో ఎదురు చూడాలి. మన సినిమా ఏ హీరో అయినా సరే, ఒక ప్రభాస్ గారు అయినా, ఒక మహేష్ బాబు గారైనా, ఒక చిరంజీవి గారైనా, లేకపోతే ఒక రామ్ చరణ్ తేజ అయినా, బన్నీ అయినా, ఎవరైనా సరేనండి, మన హీరోలు మన హీరోలు కాబట్టి వాళ్ళ కలెక్షన్లు ఏ హీరో కలెక్షన్లు చేసినా కానీ అది మన తెలుగు వాళ్ళకే గర్వకారణం. కానీ సినిమా అనేది 3 సంవత్సరాలు దాటిపోయి 4 సంవత్సరాలు కూడా పడుతుందండి. ఇది మాత్రం కొద్దిగా బాధ అనిపిస్తుందండి. కానీ వాళ్ళు పాపం 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అంత టైం పడుతుందంటే అది మరి ఎంతగానో కష్టపడితే ఆ క్వాలిటీ రావాలి, ఎంతగానో కష్టపడితే, ఎంతగానో శ్రమ పడితే డైరెక్టర్ అయినా ఇటు హీరో అయినా నిర్మాత అసలు 500 కోట్లు 600 కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీస్తున్నారంటే వాళ్ళు మన హీరోల మీద ఎంత నమ్మకం ఉంటే అంతగానం ఖర్చు పెట్టి తీయాలి. చిరంజీవి గారిది విశ్వంభర ఒక సినిమా వస్తుంది, అది కూడా భారీ బడ్జెట్తో సినిమా తీస్తున్నారన్న సంగతి తెలిసింది. కానీ మన హీరోలు ఎంతగానో శ్రమపడి కష్టపడి సినిమాలు తీస్తూ ఉంటే చిరంజీవి గారు కూడా ఒక గొప్ప సినిమా చేయబోతున్నారు, విశ్వంభర సినిమా చేస్తున్నారు. రామ్ చరణ్ తేజ గారు కూడా ఒక భారీ బడ్జెట్తోని సినిమా అనేది త్వరలో వస్తుంది. అట్లాగే ఎన్టీఆర్ గారిది, మహేష్ బాబు గారు, బన్నీ గారు, ఇట్లాగా వాళ్ళ సినిమాలతోని త్వరలో మనం ముందుకు వస్తున్నారు. ఈ సినిమాలు కూడా 1000 కోట్ల దాటే అంచనా అయితే మాత్రం పక్కా కనిపిస్తుంది. ఆ రోజు థియేటర్లో ఫ్యాన్స్ అనేది ఊర్రు తొలగించడం మాత్రం పక్కా. కాబట్టి మన హీరోలు చేసే సినిమాలు చూస్తూ ఉంటే, మన హీరోలు చేసే వాళ్ళ కలెక్షన్లు చూస్తూ ఉంటే, లేటెస్ట్గా ప్రభాస్ గారు చేసిన సినిమా, ఆ సినిమాకు పెట్టిన బడ్జెట్, అట్లాగే మన హీరోలు చేసే సినిమా ప్రతి ఒక్క సినిమా కూడా హిట్టే కాదు బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. నమస్తే.